PM Kisan 20వ విడత జూన్లో. రైతులకు మరోసారి good news. PM Kisan 20th Installment date eKYC and Benefits. రైతులకు కేంద్ర ప్రభుత్వం మరోసారి మంచి వార్త చెప్పబోతోంది. PM Kisan 20వ విడత జూన్ 2025లో విడుదల కానుంది. ఇప్పటికే 19 విడతల్లో లక్షలాది మంది రైతుల ఖాతాల్లో రూ.22,000 కోట్లకు పైగా నిధులు జమ చేసిన కేంద్రం, ఈసారి కూడా ₹2,000 మొత్తాన్ని నేరుగా బ్యాంక్ ఖాతాలోకి జమ చేయనుంది. ఈ పథకం ద్వారా చిన్న మరియు సన్నకారు రైతులకు ఆర్థిక భద్రత కల్పించడమే ప్రధాన ఉద్దేశం.